Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా అర్జునామృత అరవింద నేత్రే కాదు, ఆయన రాసిన ఏ స్టోరీ కూడా యూట్యూబ్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే ఇమీడియట్గా నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 195వ భాగం. రేయ్, ఏంట్రా ఇది? ఏ బాలేదా? నా మొహంలా ఉంది. అయితే చాలా బాగుంది. అబ్బా, ఇది మరీ చిన్నగా ఉందిరా. ఏ పోయినసారి ఇలాంటిదే వేసుకుని తిప్పుకుంటూ పార్టీకొచ్చావు కదా. కోపంగా అంటే దెప్పుతున్నావా? నిజమే కదే. అవును, అప్పుడు నీ మీద పంతంతో వేసుకున్నాను. అయితే ఏంటి, ఇప్పుడు నా మీద ప్రేమతో వేసుకో. ఏంటి? తన చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కుంటూ, ఎందుకే అంత కంగారు పడుతున్నావు? అది కాదురా, అప్పుడు నువ్వేదో అన్నావని కోపంతో వేసుకున్నాను. కానీ నాకు ఇలాంటి బట్టలు వేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. ఒక్కసారికి ఏమీ కాదులేవే, నా కోసం వేసుకో. ఆ రోజు ఈ డ్రెస్ వేసుకున్నానని నన్ను కొట్టావు. ఇప్పుడు నాకు నిన్ను ఇలా చూడాలని ఉంది. ప్లీజ్ అమ్ములు. కానీ బావా. కానీ గిని ఏమీ లేదు, త్వరగా వచ్చేయ్, పార్టీ టైం అయింది. నువ్వు నిజంగానే అంటున్నావా? వేసుకుంటావా లేదా అని సీరియస్గా అనడంతో విసురుగా ఆ డ్రెస్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళింది అమృత. ఈలోపు కోట్ వేసుకుని రెడీ అయి టై కట్టుకుంటుంటే డోర్ చప్పుడుకి అటువైపు చూసిన అర్జున్కి బ్లాక్ కలర్ మినీలో పాలరాతి బొమ్మలా మెరుస్తున్న అమృతని చూడగానే అందంగా అతని పెదవులు విచ్చుకున్నాయి. దాదాపు థైస్ పైకి ఉన్న డ్రెస్ని ఒక చేత్తో కిందికి లాక్కుంటూ మరో చేత్తో ఫ్రంట్ సైడ్ కర్వుగా ఉన్న నెక్ని దగ్గరికి లాక్కుంటూ వంకర్లు తిరుగుతుంటే నవ్వి, అది కిందకు రాదు కానీ ఇలరా అనడంతో ఇబ్బందిగా అతని ముందుకొచ్చి నిలబడి, తీసేస్తారా, నాకేదోలా ఉంది. డ్రెస్ మీద ఉన్న తన రెండు చేతుల్ని తీసి ఫ్రీగా వదిలేసి, చాలా అందంగా ఉన్నావు, నేను చెప్తున్నాను కదా, your looking so sexy అంటుంటే సిగ్గుపడుతూ తలొంచుకుంది అమృత. నిజంగానే బాగుందా? చాలా బాగుంది. నేను ఇలా చూస్తూ ఆగడం ఎంత కష్టంగా ఉందో తెలుసా అంటూ తన వీపు మీద మునివేళ్లతో సరిగమలు పలికిస్తుంటే కిలకిలా నవ్వుతూ తనకి దూరం జరిగి, ఇక పద, టైం అవుతుంది అనడంతో ఇద్దరూ కలిసి పార్టీకి వెళ్లారు. ఫ్రెండ్స్, ఎపిసోడ్ 164, 165లకి కంటిన్యూషన్గా ఈ ఎపిసోడ్ ఉంటుందంట.
దాన్ని దీన్ని కంపేర్ చేసుకుంటూ చదవమని రైటర్ గారు చిన్న మెసేజ్ పెట్టారండి ఇక్కడ. సో ఆ రోజు పాస్ట్లో ఏం జరిగింది అనేది అర్జున్ తనలో తనే స్వగతంలాగా అనుకున్నాడు కదా, దానికి ఇది కంటిన్యూషన్ అనమాట. సో మీలో ఎవరైనా దాన్ని స్కిప్ చేసుంటే ఎపిసోడ్ నెంబర్ 164 అండ్ 165ని ఒకసారి గుర్తు చేసుకోవడమో లేదంటే చదవడమో చదివిన తర్వాత ఈ ఎపిసోడ్ చదవండి, మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. అర్జున్ తీసుకెళ్లేది పార్టీకి కాదేమో అని ఎక్కడో చిన్న సందేహంగా ఉన్నా అమృతకి లాస్ట్ టైం తను ఎవరినైతే మీట్ అయిందో వాళ్ళందరూ ఒకే చోట ఉండడంతో తను పార్టీకి నిజంగానే తీసుకొచ్చాడని హ్యాపీగా ఎంజాయ్ చేయడం మొదలెట్టింది. కాసేపు బిజినెస్ పీపుల్ అందరితోనూ మాట్లాడి అమృతని తన లైఫ్ పార్ట్నర్గా ఇంట్రడ్యూస్ చేసి అందరితోనూ సరదాగా నవ్వుతూ మాట్లాడుతూ భోంచేశారు. బావా నిద్రొస్తుందిరా, ఇక వెళ్దామా? ఇదిగో ఈ ఆరెంజ్ జ్యూస్ తాగు, వెళ్ళిపోదాం అంటూ తనొక గ్లాస్ తీసుకుని ఇంకోటి అమృతకిచ్చాడు అర్జున్. ఆ గ్లాస్ అందుకుని సిప్ చేసి నవ్వుతూ తన వైపు చూస్తున్నాడు అర్జున్. చాలా బాగుంది బావా. అలాగా, ఇంకో గ్లాస్ తాగు అంటూ రెండో గ్లాస్ కూడా అందించాడు. చాలు బావా వెళ్దాం అనడంతో ఇద్దరూ కలిసి బయటికి రాగానే సడన్గా కళ్ళు తిరిగినట్టు అనిపించడంతో తూలి పడబోయింది అమృత. తను పడకుండా ఒక చేత్తో సైడ్ హగ్ చేసుకుని ఏమైందే? తన భుజం మీద వాలిపోతూ ఏమో బావా, బాగా కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించింది. నవ్వి సరే నేను తీసుకెళ్తాను పదా అంటూనే తనని భుజం మీద వేసుకుని తీసుకెళ్తుంటే పూర్తిగా మత్తెక్కకపోవడంతో బావా నువ్వింతకు ముందు ఎప్పుడైనా ఇలా తీసుకెళ్లావా? నేనా? ఏమో ఆలోచించి నువ్వే చెప్పు అంటుంటే ఆ రోజు పార్టీలో నుండి బయటికి రాగానే అర్జున్తో జరిగిన సంభాషణంతా అస్పష్టంగా తన కళ్ల ముందు మెదులుతూ మైండ్ అంతా గందరగోళంగా అనిపిస్తుంటే గట్టిగా కళ్ళు మూసుకున్న అమృతకి సడన్గా అర్జున్ కారులో కూర్చోబెట్టగానే డోర్ తీయరా నేను వెళ్ళిపోతాను అన్న మాట పదే పదే చెవుల్లో వినిపిస్తుంది. అప్పటికే మూసుకుపోతున్న కళ్ళని బలవంతంగా తెరుస్తూ బావా ఇంతకు ముందు నన్ను ఎప్పుడైనా ఇలా తీసుకొచ్చావా? చెప్పరా, నాకేంటో అంతా గందరగోళంగా ఉంది అంది అమృత. నవ్వుతూ కార్ స్టార్ట్ చేశాడు అర్జున్. తన మీదకి ఎక్కి నిన్నేరా అడిగేది చెప్పు అంటూనే ఇలా కూడా నిన్నెప్పుడూ అడిగాను కదా, కాని ఎప్పుడురా అంటుంటే నవ్వి ఊరుకున్నాడు. గుండెల మీద వెంట్రుకల్ని గట్టిగా లాగుతుంటే లాగకే, అక్కడ నువ్వే ఉన్నావు. నేనా? మరి కనిపించట్లేదు? అర్జున్కి కూడా ఆ రోజు సంఘటనంతా కళ్ల ముందు మెదులుతుంటే నవ్వొచ్చేసింది. అడుగుతుంటే నవ్వుతావేంట్రా అంటూనే తన ముఖం మీద గట్టిగా కొరకబోయి ఆ రోజు తన బిహేవియర్ మొత్తం కొద్ది కొద్దిగా గుర్తొస్తుంటే అర్జున్ని హత్తుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది అమృత. తన నలానే ఒళ్ళో కూర్చోబెట్టుకుని కార్ డ్రైవ్ చేసుకుంటూ రెస్టారెంట్కి వచ్చేసిన అర్జున్ తనని రెండు చేతులతో లిఫ్ట్ చేసి తీసుకెళ్తుంటే అరమోడ్పు కన్నులతో అర్జున్ని చూస్తూ రెండు చేతుల్ని అర్జున్ మెడ చుట్టూ హారంలా వేసి తన భుజం మీద తలవాల్చి బావా అని మత్తుగా పిలిచింది. తన వైపు నవ్వుతూ చూస్తూ, ఏంటములు, నువ్వు చాలా అందంగా ఉంటావు బావా అంటుంటే ఒక్క క్షణం నడవడం ఆపి నువ్వంతకంటే అందంగా ఉంటావన్నాడు. ఇదే మాట ఆ రోజు కూడా అన్నావు కదా, నాకు గుర్తొస్తుంది బావా అంటుంటే నవ్వి డోర్ ఓపెన్ చేసి తనని బెడ్ మీద పడుకోబెట్టి పైకి లేస్తుంటే అర్జున్ కాలర్ పట్టుకుని తన మీదకి లాగి ఆ రోజు జరిగిందంతా గుర్తొస్తుంది బావా అంది. అవునా, అయితే అమ్మా నాన్న ఆట ఆడుకుందామా అని అడిగాడు అర్జున్. నవ్వుతూ అర్జున్ని తన మీదకి లాక్కుంది అమృత. ఆ ఫోర్స్కి పూర్తిగా తన మీదకి ఒరిగిపోయాడు అర్జున్. మరి నాకు ప్రాక్టికల్గా చూపిస్తావా అంటుంటే నుదుటి నుండి మెడ వరకు కొనగోటితో మీటుతూ ఖచ్చితంగా చూపిస్తాను అంటూనే శంఖం లాంటి తన మెడ మీద పంటి గుర్తును బహుమతిగా ఇచ్చాడు. ఒళ్ళంతా ఒక్కసారిగా జివ్వుమని బావా అంటూ అతని మెడ పట్టుకుని తన మీదకి లాక్కుంది Amrutha. Love you Ammu, love you so much. నిన్ను బాధపెట్టిన ప్రతిసారి నీకంటే ఎక్కువగా బాధపెడ్డానే, ఇది నిజం, నన్ను నమ్ము అంటూనే తన పెదవులందుకున్నాడు. అతని ముద్దు కంటే వేగంగా తన మైండ్ ఆ రోజు వాళ్ళ మాటలన్నింటినీ ఒక్కొక్కటిగా రీస్టోర్ చేసుకుంటుంటే శరీరం మాత్రం అతని కౌగిల్ని వీడనంటూ పూర్తిగా అతన్ని పెనవేసుకుపోతుంది. పక్కకు చేరిన అతని పెదవులు మునిపంటుతో డ్రెస్ థ్రెడ్ని లాగేస్తూ నెమ్మదిగా వాటిని కిందికి జారవేస్తే కుదురుగా ఉండనన్న చేతులు వెనుకగా చేరి ఆమె వెన్ను మీద సరిగమలు పలికిస్తూనే నడుముకి కొద్దిగా పైనున్న థ్రెడ్స్ ఒక్కసారిగా లాగేశాడు. అప్పటి వరకు బిగుతైన బట్టల్లో ఊపిరాడక సతమతమవుతున్న సన్నటి నడం స్వేచ్ఛని పొందుతుంటే అతని చేతికి చిక్కి ఊపిరాడక సతమతమవుతుంది. ఎప్పటినుండో తనని ఊరిస్తున్న నాభిని చూడగానే మొహం కమ్మేయగా చిరుముద్దులను కానుకగా ఇస్తున్నాడు అర్జున్. తన్మయత్వంతో తలని మరింతగా నడుముకు అదుముకుంటుంటే అతని చేతివేళ్లు తగిలిన చోటల్లా కమిలిన గాయాలు సన్నగా నొప్పిని తెలుపుతున్నా దానికి మించి ఉద్రేకాన్ని కలిగిస్తూ పూర్తిగా అతని వశమయ్యేలా చేస్తుంటే బావా అంటూనే ఒక్కొక్కటిగా అతని షర్ట్ బటన్స్ని రిమూవ్ చేస్తుంది. అడ్డుగా నిలిచిన వలువలు ఒక మూలకి విసిరేయబడగా పసిపాపల్లా మారిన ఇరువురి దేహాలు ఒకరినొకరు ఆచ్ఛాదనగా చేసుకుంటూ అతని ప్రణయనాదాన్ని శృతి చేస్తుంటే వాటికి తగ్గట్టు ఆమె శరీరం విల్లుగా మారుతూ అతనికి సహకరిస్తుంది. ఆమె అణువణువుని శృతి చేస్తూ తుమ్మెదలా మారి ఆమె యవ్వన చరణి మీటుతున్న వేళ జామురాత్రి రారాజు అతనై నిలిస్తే తన దేవేరిని పూర్తిగా తన పట్టపురాణిగా మార్చుకుంటూ ఇద్దరు కలిసి రచించే ప్రణయ శృంగార కేలిలో అతనిది పై చేయి కాగా అతని కౌగిట్లో బందీగా నిలిచిన ఆమెని పూర్తిగా తనదాన్నిగా చేసుకోవడానికి ఆఖరి ఘట్టానికి తెరదించుతూ అమ్ము అని అతి నెమ్మదిగా పిలిచాడు.
అప్పటి వరకు కళ్ళు మూసుకునే ఉన్న అమృత నెమ్మదిగా కళ్ళు తెరిచి అరమోడ్పు కన్నులతో నవ్వగానే చెలి నుండి అందిన ఆ చిన్ని సంకేతమే చెలికాడికి ఆమోదం కాగా పూర్తిగా తనని సొంతం చేసుకున్న క్షణం అమ్మా అంటూ అరిచి అర్జున్ మెడ చుట్టూ చేతులేసి గట్టిగా హత్తుకున్న అమృతకి అప్పటిదాకా స్పష్టంగా అనిపిస్తున్న ఆ రోజు సంఘటన మొత్తం పూర్తిగా తన కళ్ళ ముందు మెదలగానే నొప్పి బావా అంటూనే గట్టిగా కళ్ళు మూసుకుంది. ఎందుకే నన్ను ఇలా టెంప్ట్ చేసేలా చేస్తున్నావు? నాకు కష్టంగా ఉంది. ఇప్పుడేమైనా జరిగితే నీ ముందు ఇంకా తలదించుకోలేను. ప్లీజ్ అమ్ములు, నా మాట విను అంటుంటే అంతకంతకు తనని రెచ్చగొడుతుంటే పూర్తిగా తన మైకంలో పడిపోయాడు అర్జున్. అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయాడు. ఇద్దరి మధ్య వలువలు అడ్డం కాగా పుట్టిన పాపల్లా మారిపోతూ ఒకరిలో ఒకరు మమేకమవుతున్న వేళ ఆఖరి ఘట్టానికి తెరదించుతూ తన అనుమతి కోసం ఇలానే అములు అని సున్నితంగా పిలిచాడు. అరమోడ్పు కళ్లతో చూస్తూ నవ్వుతూ తనని మీదకి లాక్కోగానే ఆ కాస్త చొరవే అంగీకారంగా భావించి పూర్తిగా తనని సొంతం చేసుకున్న క్షణం అమ్మా అంటూ తన నుండి వెలువడిన అరుపుకి అచేతనంగా ఆగిపోయాడు అర్జున్. నొప్పి బావా అని ఏడుస్తుంటే నెమ్మదిగా వద్దా అని అడిగాడు. చాలా నొప్పిగా ఉంది బావా అని ఏడుస్తుంటే తన కన్నీళ్లకి తనని సొంతం చేసుకోలేక దూరం జరగబోయిన అర్జున్ని మెడపట్టుకుని దగ్గరికి లాగి దీనికి కూడా పనికిరాననుకుంటున్నావా అర్జున్ అని అడిగింది అమృత. నీకు పెయిన్గా ఉంది, నువ్వు హ్యాండిల్ చేయలేకపోతున్నావు. అవును, నిజంగానే నాకు చాలా నొప్పిగా ఉంది బావా, కానీ బాధగా నవ్వుతూ అయితే ఏంటి, నేను ఏడిస్తే నీకు ఇష్టమేగా, ఇంకా ఏడిపించు అంటూ మూసుకుపోతున్న కళ్ళని కష్టంగా తెరిచి చెప్తుంటే బాధగా నేను నిన్నిలా ఏడిపిస్తానా అములు అని అడిగాడు అర్జున్. నీకు నన్ను ఏడిపించడం అంటే చాలా ఇష్టం కదా అంటూనే కళ్ళు మూసుకుంటుంటే తన రెండు చెక్కిళ్ళు గట్టిగా పట్టుకొని నా కళ్ళలోకి చూసి చెప్పు, నిన్నిలా ఏడిపిస్తానా అని కోపంగా అడిగాడు అర్జున్. అతని కళ్ళల్లో బాధ తప్ప ఇంకేమీ కనపడకపోవడంతో అతన్ని గట్టిగా హగ్ చేసుకుని నువ్వంటే నాకు చాలా ఇష్టంరా, నువ్వు నన్ను అసహించుకుంటుంటే తట్టుకోలేకపోతున్నాను బావా అని చిన్నపిల్లలా ఏడుస్తుంది అమృత. తన వెన్ను మీద నిమురుతూ నిన్నింక బాధ పెట్టనే, పొద్దున్నే నీకు అన్నీ అర్థమయ్యేలా చెప్పి రేపే ఊరికి బయలుదేరి వెళ్ళిపోదాం అని చెప్పి నుదుటి మీద ముద్దు పెట్టి పక్కకు జరగబోతుంటే వెళ్ళకు బావా, నేనన్ని విధాలుగా నీ భార్యగా మారిపోవాలి. వద్దమ్ము, నువ్వు ఇబ్బంది పడుతున్నావు. అయితే ఏంటి, నా పక్కన నువ్వుంటే నాకెలాంటి ఇబ్బంది లేదు అంటుంటే తనే చొరవ తీసుకుని అతని పెదవులందుకోగానే తెలియకుండానే ఆమెకు వశమైపోతూ ఆమె భయాలన్నీ తన కౌగిట్లో కరిగించేసి పూర్తిగా తనని సొంతం చేసుకున్నాడు అర్జున్.
జరిగిందంతా గుర్తురాగానే ఏడుస్తూ తనని చుట్టుకుపోయింది అమృత. ఎందుకే ఏడుస్తున్నావు? భయంగా ఉంది బావా. ఫోర్సుగా తనని దూరం జరిపి ఆర్తిగా ఆమె ఫేస్ని చేతుల్లోకి తీసుకుని, నీ బావ నీ పక్కనే ఉండగా భయమెందుకే అంటూనే ఆమెని ఆక్రమించుకుంటుంటే ఆమెలో ఉన్న భయం బాధ కాస్త నేనున్నానని అతడిస్తున్న భరోసాకి ఆ బాధ కాస్త మధురమైన సుఖంగా మారిపోగా పూర్తిగా అతనిలో ఇమిడిపోయింది అమృత. ఎప్పుడో తెలతెలవారుతుండగా ఒకరి కౌగిట్లో ఒకరు సేద తీరగా అమృత కన్నీళ్లు వెచ్చగా అర్జున్ చంపల్ని తడిపేస్తున్నాయి. అనాచ్ఛాదితంగా ఉన్న ఆమె వీపును నిమురుతూ ఏమైందే అని అడిగాడు అర్జున్. కన్నీళ్లతో, సారీ బావా, నేనే నిన్ను రెచ్చగొట్టాను, నేనే నిన్ను ప్రవోక్ చేశాను, నువ్వెంత వద్దన్నా ఆ రోజు నేనే వినకుండా నిన్ను అని ఏడుస్తుంటే, ఇదిగో నువ్విలా ఏడుస్తావని చెప్పలేదు, అయినా ఇప్పుడేమైంది చెప్పు, నువ్వలా చేయబట్టే మన బుజ్జిగాడు మనతో ఉన్నాడు, ఇదంతా నీకు గుర్తు చేయకుండా నిన్ను సొంతం చేసుకుపోలేకపోయాను, అంతే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు, నువ్వులా ఏడ్చి నేను గిల్టీ ఫీల్ అయ్యే చేయకు, సరేనా? సరేనని తలుపుతుంటే, ఏది నవ్వాలి నవ్వు అంటూనే గిలిగింతలు పెట్టాడు. కిలకిలా నవ్వుతూ అతని గుండెల్లో ఇమిడిపోయింది అమృత.